Hey guys, welcome back to my channel Geetha Madhu Creations. ఈరోజైతే మాకు హైదరాబాద్లో లాస్ట్ డే అండి. నెక్స్ట్ డే మార్నింగ్ మేము నెల్లూరు అయితే స్టార్ట్ అయిపోతున్నాము. సో అందుకని ఒక్కసారి బయట అంతా తిరగాలనిపించింది నాకు. ఉత్తేజ్ని అడిగాను, సరే తీసుకెళ్తాను అత్త అని చెప్పేసి నన్ను బయటకైతే తీసుకొచ్చాడండి బండి మీద. సో ఉత్తేజ్ బండి మీద రావడం అయితే ఇదే ఫస్ట్ టైము. ఇదివరకు చాలాసార్లు వచ్చినా కూడా ఉత్తేజ్ని బయటకైతే అంటే మేము కారులో తీసుకువెళ్ళే వాళ్ళం తప్ప సపరేట్గా ఇలా ఎప్పుడైతే రాలేదు. ఇప్పుడు ఉత్తేజ్ కూడా పెద్దోడు అయిపోయాడు, నన్ను బయటకు తీసుకెళ్ళి తిప్పేంత పెద్దోడు అయిపోయాడు అనమాట. సో నాకు చాలా ప్రౌడ్గా అనిపించింది. సో ఇంకా ఎక్కడికి వెళ్తున్నామంటే మేము ఆల్రెడీ ఇదివరకు హైదరాబాద్లో ఉన్నామండి. ఒక ఎయిట్ మంత్స్ నైన్ మంత్స్ అలా ఉన్నాం అనమాట. సో నాకు ఆ మెమరీస్ అన్నీ కూడా ఒక్కసారి గుర్తొస్తూ ఉన్నాయి. సో అందుకని మేము ఉన్న ప్లేస్ ఒకసారి వెళ్ళి చూసి, అంటే ఆ ఇల్లు అదంతా కూడా ఎలా ఉందో చూద్దాం అనిపించింది. అందుకని ఉత్తేజ్ని అడిగాను ఒకసారి తీసుకెళ్ళమని చెప్పి. వాళ్ళ హౌస్కి దగ్గరలోనే అనమాట. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ టైం పడుతుంది, అంటే కొంచెం ట్రాఫిక్ కాబట్టి, లేకపోతే చాలా దగ్గర. సో ఇప్పుడైతే మేము వచ్చేసాము. ఇది కూడా మణికొండలోనే అండి, మేము ఉన్న ఏరియా కూడా మణికొండలోనే ఉంది. సో ఇంకా మేమున్న ఇదివరకు మేమున్న స్ట్రీట్కి అయితే వచ్చేసాము. హౌస్ అయితే ఇదండి. ఈ పెద్ద హౌస్లోనే మేము ఇదివరకు ఎయిట్ మంత్స్ ఉన్నాం అనమాట. సో నాకు అయితే హైదరాబాద్ వదిలి అసలు నెల్లూరుకి రావాలనే అనిపించలేదు, కానీ తప్పలేదనమాట. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా అప్పట్లో అలా ఉన్నాయి. నెక్స్ట్ ఏంటంటే కరోనా కూడా వచ్చేసింది. ఇంకా అప్పుడు అందరూ కూడా హైదరాబాద్ వదిలి వెళ్ళిపోవాలని చెప్పేసి, అంటే ఇంకా ఎవరు సొంత ఊళ్ళు వాళ్ళకి వెళ్ళిపోయారు కదండి, అలాగా మేము వదిలి రావాల్సి వచ్చిందనమాట. సో చూసారు కదా, ఇంకా నాకైతే ఒక్కసారిగా అవన్నీ చూసుకుని ఒకసారి తలుచుకొని చాలా బాధ అనిపించింది అనమాట. అయ్యో వచ్చేసామే అని చెప్పేసి. నాకైతే హైదరాబాద్లోనే ఉండాలని ఉంది ఇప్పటికి కూడాను. సో ఇంకా తప్పదు కదండి, ఎవరి లైఫ్ వాళ్ళది, ఎక్కడ ఎవరు ఉండాలో అక్కడ ఉండాలి, తప్పదు మనకు రాసి పెట్టినట్టు. నెక్స్ట్ అయితే రత్నదీప్కి వచ్చేసామండి. ఎందుకంటే అక్కడ కొద్దిగా షాపింగ్ చేద్దాము, అంటే డ్రింక్స్ అవన్నీ తీసుకుందాము ఇంట్లో వాళ్ళకని చెప్పి నేనే రత్నదీప్కి తీసుకువెళ్ళాను. తర్వాత ఉత్తేజ్కి శశికి కూడా చాక్లెట్స్ అంటే ఏదైనా గిఫ్ట్స్ లాంటివి తీసిద్దాం అనుకున్నాను. వాళ్ళైతే ఏం వద్దన్నారనమాట ఉత్తేజ్ అయితే. అందుకని ఇంకా చాక్లెట్స్ ఇష్టంగా తింటారు కదండి, ఇంక ఈ కాలం పిల్లలైతే ఇంకా అవే కదా ఇష్టం. అందుకని ఇంకా అవి తీసుకుని డ్రింక్స్ కూడా తీసుకుని స్టార్ట్ అయిపోయామన్నమాట రత్నదీప్ నుంచి. నెక్స్ట్ అయితే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఇది ఇక్కడ చాలా ఫేమస్ గోల్డెన్ టెంపుల్ అని చెప్పి అంటారనమాట. ఇక్కడ నుంచి వాళ్ళ హౌస్ చాలా దగ్గర.
సో ఇంకా వెళ్ళిపోతూ ఉన్నాము. నెక్స్ట్ ఇంకా ఇంటికి అయితే వచ్చేసాము. జస్ట్ ఒక half an hour to one hour అనుకుంటా మేము బయట తిరిగింది. సో ఇంక ఇంటి దగ్గర చిన్నోడు పెద్దోడు బాగా రచ్చరచ్చ చేస్తూ ఉంటారనమాట. అందుకని లేకపోతే నాకు ఇంకా తిరగాలనిపించింది. మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తిరగచ్చులే అని చెప్పేసి ఇంక ఇంటికి అయితే వెళ్ళిపోతూ ఉన్నాము. ఎందుకంటే అప్పటికి పిల్లలు కూడా కొంచెం పెద్దోళ్ళు అవుతారు కదండి. ఇప్పుడైతే చిన్న చిన్న పిల్లలు కాబట్టి కొంచెం నేను కేర్ తీసుకోవాల్సి వస్తుంది. అప్పుడైతే పెద్దోళ్ళు అయిపోతే ఇంక అందరం కలిపి వెళ్ళొచ్చు అనమాట. ఇంకా ఇబ్బంది ఉండదు బయటికి పిల్లల్ని తీసుకెళ్ళాలన్నా కూడా. సో ఇదన్నమాట నా హైదరాబాద్లో లాస్ట్ లాగ్. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please subscribe my channel. And ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching.
Gym boy.
మా ఉత్తేజ్ ఉత్తేజ్ బావ.